ఇది
సార్ మా ఇద్దరమే ఉంటాం సార్, ముగ్గురు పిల్లలు.
ఇద్దరే ఉంటారా?
మా ఇద్దరికి సార్ మీరు ఇచ్చింది సార్ సంవత్సరం మళ్ళీ అయిపోతుంది సార్. అప్పుడు ఒకటి ఇచ్చారు కదా 9 సంవత్సరాల కిందట, ఇది ఒక కర్రలు పొయ్యి మీద వండుకుండేవాళ్ళము. అలా చాలా కష్టం సార్ అప్పుడు. కర్రలు పేడ తెచ్చుకొని పిడకలు చేసుకోవడము చాలా కష్టము. అప్పుడు మీరు ఇచ్చారు గ్యాస్, ఆ గ్యాస్ వచ్చిన కాడి నుంచి మాకు
అప్పుడు కూడా మీరు మరి కష్టపడుతున్నారనే ఉద్దేశంతోనే ఇచ్చామ్మా.
కష్టపడుతున్నాము సార్. ఇప్పుడు 3 ఇచ్చారు సార్, సంతోషం సార్.
అదేమ్మా, ఇదేనా? ఇదే ఎక్కువ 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 కూడా చూసుకో.
సార్
ఇంకొంచెం
ఆయన మెకానిక్ రావా చూడు, ఎలాగ మీద వదలేదు, కింద వదలలేదు చూడు.
కాదు కాదు, అవసరం లేదు. వచ్చింది వచ్చింది వచ్చింది, గ్యాస్ వచ్చింది.
లైట్ ఉందా? అందుతుందా? ఓకే,
లక్కీగా వాళ్ళకి సంవత్సరానికి 3 సిలిండర్లే అవుతాయంట.
పెట్టుకో.
3 సిలిండర్లే అవుతాయంట వాళ్ళకి.
మా ఇద్దరు ఉంటాం సార్, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఉన్నాయి సార్.
పాలు ఉన్నాయమ్మా? అందరూ కాఫీ పెట్టి వాళ్ళు మీ కాదు కదా, అందరూ మంత్రులంతా మీ ఇంటికి వచ్చారు.
పెడతాం సార్. మా ఇంటికి వచ్చి ఒక దేవుడు ఉన్నాడు సార్, దేవుడు సార్ మా ఇంటికి దేవుడు వచ్చినట్టే సార్.
నాన్న thank you, thank you తల్లి. పాలుంటుంది ఇద్దాం, వేడి చేద్దాం.
ప్యాకెట్ ఏమో సార్కి ఇవ్వండి.
సరిపోతుందా? ఏమ్మా సరిపోతుందా? ఇది
అంతా వేసేయండి సార్, అందరూ ఎక్కువ మంది ఉన్నాం
ఎక్కువ ఉందరా?
అది మీద ఉంది సార్.
రామ్మోహన్, దీనికి డబ్బులు పే చేయాలి నువ్వు ఇప్పుడు.
సార్.
ఆ కుటుంబానికి
సెంటర్ నుంచి తేవాలి సార్.
నువ్వు సెంటర్ నుంచి డబ్బులు తేవాలి.
Yes sir.
You have to convert the scheme into.
Ujjwala కింద పెట్టాలి సార్.
అవును,
ఇంకేంటమ్మా, దాంట్లో నీళ్లు కూడా పోయాలి కదమ్మా.
నువ్వు చెయ్యి రెగ్యులర్గా ఎలా చేస్తావు అలా చేయమ్మా.
మామూలుగా టీ చేసినట్టే చేసి పెడతాను.
ఎట్లా చేయాలి? టీ కాఫీనో టీనో ఏది చేసినట్టే.
నువ్వు రెగ్యులర్గా ఎలా చేస్తావు? ఇదిగో ఈ వాటర్ టాపిక్ ఇక్కడ ఉన్నారా?
అమ్మా
ఇది ఎక్కడుందమ్మా? దాంట్లో వస్తావా? ఎన్ని కావాలి? సరిపోతాయా? ఓకే.
నువ్వు చెయ్యి, టీ చెయ్యి, టీ చేయడం రాదా?
వస్తుంది సార్,
కాఫీనా టీనమ్మా? ఇదే
కాఫీ తీసారా?
ఇయ్యే సార్.
టీయేనా? ఓకే. స్పూన్ ఉందా? అంతా మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అవసరంలా. మెల్లిగా అదే వేస్తామమ్మా.
దాంట్లోనే వేసాను.
సరిపోద్దా చెప్పమ్మా.
ఏని
నాకు కొంచెం ఇయ్యాలి సార్.
నేను నాకు టీ చేసి నేర్పిస్తున్నావు. సరిపోతుందా? కొంచెం చేస్తావా?
పంచదార ఎక్కడ ఉంటుంది? లైట్కి పంచదార.
ఎంత ఏమంటావమ్మా,
చెప్పు, నువ్వు చెప్పు.
సరిపోతుందా?
పంచదార సరిపోతుందా చెప్పు.
మరి కొద్దిగా వేయండి,
ఓకేమ్మా.
మరి కొంచెం పడుతుంది సార్. చాలు.
నువ్వు మళ్ళీ ఎక్కువ షుగర్ వస్తే కష్టం.
Making good sweet tea.
మా ఇక్కడ శ్రీకాకుళం కొద్దిగా తీగ ఉంటుంది సార్.
కాదు, నువ్వు టీ పాయసం ఇచ్చావు అనుకో. ఒకప్పుడు పంట చేయాలంటే చాలా కష్టపడేదానివి కదా.
చాలా కష్టం సారు, చాలా కష్టం సారు. మూతి లెప్పులు, ఉడుకోళ్ళ లెప్పులు, ఇవన్నీ బాధలు వచ్చాయి సారు.
కడుపులోకి పొగబోయేది, కళ్ళల్లోకి వచ్చేది.
పోయింది, చాలా కష్టం సారు. ఇప్పుడు మీరు వచ్చారు, అప్పుడు 9 సంవత్సరాల కిందట గ్యాస్ ఇచ్చారు సారు. అక్కడ నుండి మాకు వండుకుంటున్నాము. దాని మీద ఇప్పుడు మరీ 3 ఇస్తున్నారు. మాకు సంవత్సరం కల్లా మేము ఇద్దరమే ఉంటాము. ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, కొడుకు, ఇద్దరు కూతుర్లు, పెళ్ళి అయిపోయింది. కొడుకు వాడి బతుకుతున్నాడు, మేమిద్దరమే ఉంటాము.
అదేమ్మా.
ఇంకోటి చిన్న పాప వచ్చింది, డిగ్రీ చదివించాను సార్. కూలీ నెల చేసుకొని పిల్లలకు చదివించాను. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు ముగ్గురు, ఒక మగోడు, ఇద్దరు ఆడపిల్లలు.
ఎంతమంది పిల్లలమ్మా మొత్తం? ఇద్దరు మగ పిల్లలు, ఒక అమ్మాయి. ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఎక్కడ ఇచ్చారు?
ఒడిశా ఇచ్చున్నాను,
ఒరిస్సా ఇచ్చావు. అబ్బాయి ఎక్కడ ఉంటాడు?
ఊర్లో ఉన్నాడు చిన్నవాడు.
ఊర్లో ఉన్నాడు.
కొడుకు ఏమో మన పారని వెళ్ళిపోయినాడు బయటకి.
ఎక్కడికి?
ఎక్కడ ఎటు పంపించారు?
కొడుకు
ఎటు వెళ్ళారు?
బయటకు వెళ్ళిపోయినాడు బాబు. ఇలా
ఏ ఊరు ఐడియా ఉందా?
సరే.
ఎక్కడ ఏ ఊరు అనేది తెలియదు. ఫోన్ చేస్తున్నాడు ఎప్పటికప్పుడు, మాట్లాడుతున్నాడు.
అలా అయిపోయింది.
ఏం చేస్తాను
వేరే దేశానికి వెళ్ళి.
అలా అమ్మ వాళ్ళ పిల్లలు పట్టుకుని బతుకుతాడు మా పట్టుకొని.
అదే
ఏం చదువుకున్నాడమ్మా ఆయన?
మా ఆయన,
కాదు కదా, ఆయన ఏం చదువుకున్నాడు మీ అబ్బాయి?
మా అబ్బాయి 9 చదివాడు సారు.
ఫారెన్.
9 చదివి ఫెయిల్డ్ అయిపోయాడు.
మరి ఎట్లా వెళ్ళిపోయాడు అమెరికా? ఏ దేశానికి పోయాడు?
ఇది
దుబాయ్కా?
దుబాయ్కి వెళ్ళిపోయాడు. చిన్న పాపే సారు, చదివించాను, 10 ఏళ్ళు చదివింది.
అందరికంటే ఎక్కువ ఈ అమ్మాయి చదివిందా?
ఈ అమ్మాయి చదివింది.
ఎక్కడమ్మా డిగ్రీ ఎక్కడ చేయించావు? ఇచ్చాపురమా?
ఎక్కడ కౌటి
కవిట్లో.
లాస్ట్కి ఇచ్చారు తెలుస్తుంది
కవిట్లో కాలేజ్ ఉందా?
ఉన్నారు సార్.
Private college
private college వచ్చిన బ్రిడ్జ్ కూడా మనమే కట్టుకోవాలి.
సార్. అవును సార్,
బిర్జీ అన్నయ్య
యా యా
ఒరిజినల్ గా 27 కిలోమీటర్లు ఇచ్చాపురం వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ కడితే 2.5 కిలోమీటర్లు.
సంతోషం సార్.
అవును అంతే సార్.
బాహుదా చూడాలనుకున్న బాహుదా కూడా చూసారు.
బాగుంది సార్.
ఇన్నాళ్ళు చాలా బాధపడాను సార్.
టైంలోనే చేస్తాను.
సంవత్సరం 3 కిలోలు చనిపోయారు సార్ మా గట్లో పడవలు ఉందండి.
చాలా బాధ.
అలాంటిది ఈ
ఇప్పుడు నీళ్లు ఎన్ని పోతాయి బాహుదాలో? నీళ్లు వస్తూ ఉంటాయా?
నీళ్ళు వస్తుంటాయి సార్, వర్షాలు పడితే వస్తుంటాయి సార్.
అప్పుడు చాలా అందరు చచ్చిపోయారు సార్.
దీని మీద చెక్ డ్యామ్లు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు మీరు కట్టిన కాడి నుంచి మాకు
చెక్ డ్యామ్లు కట్టారా చేయలేదు?
గ్రోయిన్స్ అని ఉండేవి సార్ మనకి. గ్రోయిన్స్ అని ఉండే మెయింటైన్ చేయలేక పూర్తిగా పోయాయి. మనం అప్పుడు మళ్ళీ 4 years లో గ్రోయిన్స్ అన్ని పెట్టాం. మళ్ళీ 5 years అది ఎవ్రీ ఇయర్ మెయింటైన్ చేయాలి సార్ గ్రోయిన్స్.
ఓవర్ హెడ్ ట్యాంక్స్ 11 ఉన్నాయి సార్.
రమ్మా.
కొద్దిగా మరగ
కొంచెం పెంచాలా?
మా ఈ చివరి కాన్స్టిట్యున్సీ శాండ్లు కూడా ఇది పల్లాస్ ఇబ్బందులు ఉంది. ఇప్పుడు మనం స్టాక్ పాయింట్ పెట్టకపోతే ఈ రెండు కాన్స్టిట్యున్సీలో సమస్య వస్తుంది. ఎందుకంటే మనకి నర్సనపేట నుంచి ఎలా బాహుదాలో మనం ఫ్రీ ఇచ్చిన తర్వాత చాలా తక్కువ, అది 10 కిలోమీటర్స్
బాహుదాలు లేదా శాండ్?
ఇప్పటికే
మీదే ఉంది. అది ఎప్పటికప్పుడు తీసేస్తుంది.
కిందకి వెళ్ళిపోయింది సార్ రివర్. ఒరిస్సా సైడ్ నుంచి కూడా ఎక్కువ తీసేస్తారు.
రెండింటికి స్టాక్ పాయింట్ పెడితే మనకి ఇంకో పాత్రలో వడపెట్టు,
పర్లే, దాంట్లో పెడుతుంది.
ఇంకో పాత్ర దాంట్లో వడపెట్టు.
ఇది ఉంది కదా, దీంట్లో పెట్టి వేస్తారు.
ఇప్పుడు గుడ్డ పట్టుకో, చాలా గుడ్డ చూడు, క్లాత్ తీసుకో, ఏడు గుడ్డ.
ఏయమ్మా నువ్వే పెట్టు, నువ్వే పోయి కొద్ది కొద్దిగా.
స్పూన్ ఉంది.
సరిపోతుందమ్మా. చాలేమ్మా, చాలే చాలేమ్మా,
చాలు సార్.
చాలేమ్మా, చాలే చాలు చాలేమ్మా. ఎక్కడికి పెట్టమంటారా? రమ్మండి. ఏంటమ్మా? రండి. ఎవరు తాగుతారు? రండి రామ్మోహన్. ఏంట్రా నీ పేరేంటి? ఏమ్మా? నిహాన్.
రాయా బాగుందా?
Thank you
కానీ
Shantamma, thank you.
Okay మా, గుడ్. బాగానే ఉంది.
సార్ గరీబ్ ఇంటికి మీరు వచ్చారు, చాలా సంతోషం.
సార్, మీరు పెట్టిన టీ
తేలే తల్లి.
సార్, మీరు చేసిన టీ, మీరు పెట్టిన టీ సార్, అందరం తాగేసి.
అవును, పాపం ఆమె షుగర్ ఉంది, వాళ్ళు డైరెక్ట్ ఎంత వేయాలని
Yes sir, you told this is very cooking sir. You told this is making tea sir, వెళ్ళి కుకింగ్ చేస్తామన్నారు.
కాదు, నా ఉద్దేశం అది. నేను అప్పుడు చెప్పేవాడిని మీటింగుల్లో, ఇప్పుడు నేను గ్యాస్ ఇచ్చాను, మా ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా వంట చేయొచ్చు, పెద్ద కష్టమేం కాదు.
How you maintain sir role model sir.
వీళ్ళు
సార్ పింఛను కూడా ఇస్తున్నారు సార్ మీరు.
డ్వాక్రా సంఘాలు బయట పోయి వస్తూ ఉంటారు, మగవాళ్ళు ఇంట్లో వంట చేసి పెట్టండి వచ్చే లోపల అని చెప్పేవాడిని అప్పట్లో. బాగా
చాలా సంతోషాన్ని ఇచ్చింది చాలా వెరీ హ్యాపీ.
చాలా చాలా సంతోషం చాలా.
పథకం ద్వారా బాగా విమెన్ కనెక్ట్ అయిన స్కీమ్, విమెన్కి బాగా కనెక్ట్ అయిన స్కీమ్ ద్వారా.
కలెక్టర్ ఇది మేజర్ స్కీమ్. నా లైఫ్లో ఏంటంటే నాకు ఒక కమిట్మెంట్. అప్పట్లో ఎవరు ఆలోచించలేదు. నాకు ఒక ఉండేవాడు నాయక్ అని, petrol Ram Naik, petrol MNS
Ramaiah
Ram Naik.
Ram Naik చెప్తే అది ఎట్లా అవుతుంది సార్ అన్నాడు.
99
అది ఎట్లా అవుతుంది అంటే లేదా ఇది వాస్తుంది నువ్వు అని చెప్పేసి.
అప్పుడు లేకపోతే సార్ ఆ ఎంపీస్ కూపన్స్ ఇస్తే కానీ కలెక్షన్స్ ఉండే కాదు సార్.
అవును,
ఇక్కడ కలెక్టర్స్, ఎమ్మెల్యేస్ ఇంట్లో గ్యాస్ పోయింది.
ఎలీట్కే కాదు సార్,
ఎమ్మెల్యేస్కి 3 కూపన్లు ఇచ్చేవాడు, 3 గ్యాస్
అంతే
దానికి పెద్ద డిమాండ్ సార్ అది.
కనెక్షన్లు.
రికమెండేషన్స్ ఉండేవి.
ఇప్పుడు ప్రస్తుతం ఉండదు.
గ్యాస్.
ఇప్పుడు ఈ ఇల్లు చూస్తే వేర్ మీరు ప్లానింగ్ ఫ్యూచర్లో శాంతమ్మ సరే త్రినాథు ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఒక సన్ను, ఇద్దరు డాటర్స్, అందరూ పెళ్ళి వెళ్ళిపోయారు. ఆయనకు ఓల్డేజ్ పెన్షను 4,000 రూపాయలు వస్తుంది. ఆ అమ్మాయి కూడా డిగ్రీ చేసింది, కానీ భర్త మాత్రం ఉద్యోగం చేస్తాడు, తమిళనాడులో వెల్డర్గా పనిచేస్తాడు.
జాబ్ లేదు.
ఇక్కడ అమ్మాయి ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం ఆ బాబు కోసం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇష్యూ ప్రతి ఒక్క కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని
కొంచెం ఏంటంటే హౌస్ హోల్డ్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాం.
నన్ను అది చెప్పాను, నేను అది కూడా ఇచ్చాను, మొత్తం ఐడియాస్ ఇచ్చాను. Family as a unit, village as a cluster కింద తీసుకొని ఆ ఎక్సర్సైజ్ జరగాలి. అది జరిగినంత వరకు పీస్ మిల్గా మీరు సపోర్ట్ చేసేటవుతుంది తప్ప ఏం కాదు. ఇప్పుడు అమ్మాయి బిఏ చేసింది, డిగ్రీ ఏం చేసాము?
Degree sir.
ఏదో బిఏనా ఏం చేసాము?
BCom computer sir.
BCom computer చేసింది. నేను ఇక్కడ ఎన్నో రోజుల నుంచి మాట్లాడుతున్నాను వర్క్ ఫ్రమ్ హోమ్.
Sir, ఏదైనా చిన్న జాబ్ ఇస్తే మా అమ్మ నాన్న చూసుకుంటాను సార్.
ఇప్పుడు అలాంటి అమ్మాయికి ఇక్కడ ఉద్యోగం ఈ ఊర్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకు మనం ప్రమోట్ చేయకూడదు? వర్క్ స్టేషన్స్ ఎందుకు ప్రమోట్ చేయకూడదు? That is where I'm thinking. మీరు కూడా క్రియేటివ్గా ఆలోచించి ఆ అమ్మాయికి వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారనుకోండి, మినిమం 30,000 రూపాయలు 20,000 రూపాయలు వస్తుంది. ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటే మీకు కూడా ఇబ్బంది ఉండదు.
సార్, అమ్మ నాన్న కూడా చూసుకుంటాను సార్.
ఇప్పుడు ఫిట్టర్ ఉద్యోగానికి ఆయన అక్కడికి వెళ్ళాడు. ఈ క్రియేటివ్ కావాల్సింది, దానికి కావాల్సిన స్కిల్స్ అని డెవలప్ చేసి ఇమీడియట్గా కాబట్టి మనుషులే ఆస్తి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళిద్దరూ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఈ అమ్మాయికి కానీ చేయగలిగితే అందరూ క్వాలిఫై. లైట్ స్కిల్ డెవలప్మెంట్ చేస్తే సరిపోతుంది. She able to work. అందులో కంప్యూటర్ బీకామ్ చేశారు. ఇది లిస్ట్ తయారు చేయాలి మీరు రాబోయే రోజుల్లో.
ఎనర్జీ ఆడిట్ కూడా మీరు ఎనర్జీ ఆడిట్ కూడా మీరు చేసేది హౌస్ హోల్డ్.
అదే మరి మీ ఇంటి పైన కరెంటు పైన ఇది పెట్టుకుంటారమ్మా, సోలార్ ఇస్తా పెట్టుకుంటారా ఫ్రీగా?
సోలార్.
కరెంటు ఉచితంగా పైన ఇప్పిస్తాం.
ఇప్పించాం.
అప్పుడు కట్టే పని ఉండదు.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా బిల్లు? కరెంట్కి ఎంత కడతారు?
200 లోప వస్తుంది.
అప్పుడు అది పెడితే అది కూడా లేకుండా.
అది పెట్టారనుకోండి, ఒక 2,000 రూపాయలు సంవత్సరానికి సేవ్ అవుతుంది.
Okay sir.
అది కూడా ఉపయోగపడుతుంది మీకు కావాల్సినప్పుడు.
Okay sir. Okay.